హాయ్ హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అన్ ఆప్షన్ దాన్ని క్లిక్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు అయితే వస్తాయి. సో ఈరోజు వచ్చేసి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఇంకా 1 వీక్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫైనల్లీ 1 వీక్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. 1 వీక్లో ఏ స్కిప్ చేయకుండా dieting and walking and junk food తినకుండా హ్యాపీగా 1 వీక్ అయితే కంప్లీట్ చేసేసాను. సో చూద్దాం ఈరోజు అంటే నా వెయిట్ ఎంత ఉంది ఏంటి అనేది చెక్ చేసుకునేది కూడా ఈరోజే కదా. సో ఇంకా నేను ఈరోజు అయితే కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, సో వాకింగ్ అనేది ఈరోజు స్కిప్ చేసేసి ఇంక ఇంట్లో ఇల్లు ఊడ్చడం అండ్ తూడ్చేసి ఇంకా ఊకి తూడ్చేసి ఇంకా దీపారాధన అయితే చేసేసాను అనమాట. నిజంగా ఇలా చేస్తే మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎర్లీ మార్నింగ్ ఇలా చేసేస్తే ఇంకా అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా నేను ఇంకా 10 o'clockకి 9.
సో హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? సో ఆల్మోస్ట్ ఈరోజు అయితే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ ఇంకా కార్తీక మాసం కదా, ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా పూజ అది కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఈరోజు వాకింగ్ కూడా స్కిప్ చేసేసాను అనమాట. సో ఇంకా ఏంటంటే మనం వాకింగ్ అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ డైట్ చేయబట్టి ఆల్మోస్ట్ 1 వీక్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా లెస్ టు వెయిట్ చూసుకునే టైం అనమాట. మీకంటే ఎక్కువ నేనైతే వెయిట్ చేస్తున్నాను, వెయిట్ చూసుకోవాలి అసలు తగ్గానా లేదా ఇలా తిని అని చెప్పేసి. నాకు ఇంతకుముందు వర్కౌట్ అయింది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది. సో ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా అది ఎంతవరకు వచ్చింది అంటే వర్కౌట్ అయిందా లేదా అనేది ఇప్పుడు నాకు చెక్కింగ్ అనమాట. సో ఆల్మోస్ట్ 1 వీక్ అయింది నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయబట్టి. అండ్ సో నా బాడీ కూడా నాకు చెప్తుంది అనమాట లైట్ వెయిట్గా ఉండడం వల్ల. సో చూద్దాం, నేనైతే 71 kgs అలా ఉన్నాను. సో చూడాలి ఇవి రోజు ఇంకా వెయిట్ చూసుకున్నాక ఎంత ఉంటా ఏంటి అనేది అయితే నేను వీడియోలు షేర్ చేస్తాను. సో 1 వీక్కి 1 kg తగ్గినా చాలని నేనైతే అనుకుంటున్నాను. చూడాలి ఇంకా అసలు తగ్గానా లేదా, లేదా ఇంకెక్కువ పెరిగానా, మ్యాక్సిమం పెరగను. సో ఇంకా వెయిట్ స్టక్ అయిందా తగ్గానా లేదా అనేది ఇప్పుడైతే నేను నా వెయిట్ అనేది చూసుకుంటాను. సో నాతో పాటు మీరు కూడా లైవ్లో చూడండి నా వెయిట్ పెరిగిందా తగ్గిందా. సో చలో do it. So పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నా ఆల్మోస్ట్ 10 కావస్తుంది. సో 10కి నేనైతే బ్రేక్ఫాస్ట్ బ్రేక్ చేసేస్తాను కదా. సో 10కి నేను హనీ వాటర్ తాగుతాను కాబట్టి సో అంతకంటే ముందే నేనైతే వెయిట్ చెక్ చేసుకుంటున్నాను. సో I hope తగ్గారని నేనైతే అనుకుంటున్నాను. సో చూసాక చూద్దాం తగ్గానా లేదా అనేది, 1 వీక్కి నా వెయిట్ తగ్గిందా లేదా అనేది. సో మన బాడీ మనకు కొంచెం సిమ్టమ్స్ అయితే చూపిస్తుంది వెయిట్ తగ్గుతుంటే, అంటే మనకు లైట్ వెయిట్గా అనిపించడం, కొంచెం ఫ్రీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో నాకు అలాంటి ఫీలింగే ఉంది. సో ఇప్పుడైతే మనం వెయిట్ తగ్గామా లేదా అని ఇప్పుడైతే చూసేద్దాం.
సో ఫైనల్లీ మన వెయిట్ వచ్చేసి ఇంతకుముందు వచ్చేసి 71 ఉండే కదా, ఇప్పుడు వచ్చేసి 68 అనమాట. ఆల్మోస్ట్ 2 kgs అయితే తగ్గిపోయాను. సో 2-2.5 kgs తగ్గాను.
సో ఆల్మోస్ట్ 68కి అయితే వచ్చేసాను. అండ్ 68.35 అలా అయితే వచ్చాను. అండ్ 2 kgs అయితే ఈజీలీ తగ్గిపోయాను. అండ్ నెక్స్ట్ ఆఫ్టర్నూన్ ఏం తింటాను, ఈవినింగ్ ఏం తింటాను అనేది కూడా నేను షేర్ చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే మన బ్రేక్ఫాస్ట్ హనీ వాటర్ అయితే తాగేద్దాము. అండ్ నేనైతే హ్యాపీ. అండ్ ఆల్మోస్ట్ 1 వీక్కి 2 kgs అయితే తగ్గాను. సో ఇంకా నెక్స్ట్ కంటిన్యూ, ఇంకా ఇలా 1 మంత్ కంటిన్యూ చేద్దాం. ఎంత తగ్గుతాం ఏంది అనేది లాస్ట్ ఫైనల్ అయితే చూడాలి కదా రిజల్ట్. సో నేనైతే వెయిట్ తగ్గాను 2 kgs. So ఇంకా నెక్స్ట్ ఇంకా బ్రేక్ఫాస్ట్, ఇంకా లంచ్, డిన్నర్ ఏం చేస్తాను అనేది కూడా నేను వీడియోలో అయితే షేర్ చేస్తాను.
సో ఇక్కడ వచ్చేసి హనీ వాటర్ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. 10 అవ్వడమే ఆలస్యం, ఇంకా కడుపులో ఆకలేస్తూ ఉంటుంది, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా హనీ వాటర్ తాగేయాలన్నట్టు. సో ఇంకా అందరికీ కాఫీ టీ ఎలాగో ఇప్పుడు నాకు హనీ వాటర్ అంతగా అలవాటు అయిపోయింది అనమాట. సో ఇంకా నేను ఆ హనీ వాటర్ని రెడీ చేసేసుకొని ఇంకా హనీ వాటర్ని అయితే రిలాక్స్గా కూర్చొని తాగుతున్నాను అనమాట. సో ఇంకా హనీ వాటర్తో పాటు ఈ మధ్య ఒకటి అలవాటు చేసుకుని ఏంటంటే మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా ఉండాలి కదా, డైట్ చేయంగానే సరిపోదు కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి 10 బాదం, ఇంతకుముందు కూడా తినేది, మధ్యలో స్టాప్ చేశాను, మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా ఇక్కడ 10 బాదం అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి 10 బాదం పప్పులు అయితే తీసేసుకున్నాను. సో నెక్స్ట్ లంచ్లోకి వచ్చేసి ఇక్కడ and 1 carrot and half carrot and half కీరా, 2 చపాతీస్, ఇక్కడ వచ్చేసి టమాటా చట్నీ అండ్ ఇక్కడ వచ్చేసి ఇది కాకరకాయ కర్రీ అనమాట. సో ఇలా అయితే లైట్గా ఫుడ్ అయితే తీసేసుకున్నాను. యాక్చువల్గా కర్రీ ఎక్కువ తీసుకోండి, చపాతీ అంటే 2 చపాతీస్ తీసుకొని మనకి ఫుడ్ సరిపోవట్లేదు అనుకుంటే, అంటే ఆకలేస్తుంది ఇంకా అనుకుంటే కొంచెం కర్రీ ఎక్కువగా అయితే తీసేసుకోండి. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే అది. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా గ్రీన్ టీ, యాస్టీస్ గ్రీన్ టీ అయితే తీసుకుంటాను. నాకైతే ఎందుకు హనీ లేనిది గ్రీన్ టీ అస్సలు తాగబుద్ధి కాదు, అందుకని 1 స్పూన్ హనీ వేసేసుకొని ఇంకా దాంట్లో కూడా ఒక్కొక్కసారి లెమన్ పిండుకుంటాను, ఒక్కొక్కసారి పిండుకోను అనమాట, ఆప్షనల్ అనమాట. సో ఇంక ఇందులో లెమన్ పిండేసుకొని ఇంకా గ్రీన్ టీ అయితే చేసేసుకుంటాను. అండ్ 4:30 మధ్యలో ఇంకా గ్రీన్ టీ అయితే తాగుతాను. అండ్ నైట్ డిన్నర్ వచ్చేసరికి చాలా సింపుల్గా చాలా లైట్ ఫుడ్ తీసుకుంటున్నాను అనమాట ఈ మధ్య నేను. ఓన్లీ 1 ఫ్రూట్, అండ్ ఏ ఫ్రూట్ అయినా అయి ఉండొచ్చు. సో ఇంకా ఓన్లీ నైట్ టైంలో 1 ఫ్రూట్ అండ్ 2 డేట్స్ అయితే తీసుకుంటున్నాను. నేను తింటే అది నా కొడుక్కి కావాల్సిందే. సో ఇంకా దీంట్లో కూడా మా వాడు నాతో పాటు షేర్ చేసుకున్నాడు అనమాట. సో ఇంక ఇందులో వాడు ఆఫ్ నేను ఆఫ్ తినేసామన్నమాట. సో నిజంగా అండి 1 ఫ్రూట్ తిని పడుకోండి, అసలు మన స్టమక్ ఎంత లైట్గా అనిపిస్తుందో తెలుసా. అసలు మార్నింగ్ లేవంగానే అంటే చాలామంది మాకు సరిపోదు ఆకలేస్తుంది అంటారు, కానీ నాకైతే చాలా లైట్ ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ఇంతకుముందు నా వెయిట్ ఇంతున్నానమాట, అంటే ఇలా ఉన్నాను. సో ప్రజెంట్ అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇంకొక 3 kgs తగ్గితే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది చాలా సింపుల్గా నా డే అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఫైనల్లీ 2 kgs అయితే తగ్గిపోయాను. అండ్ మరొక మంచి వెయిట్ లాస్ వీడియోతో మళ్ళీ నీతో కలుస్తాను. సో మీరు మీరు కూడా నాతో పాటు చేయండి, ఖచ్చితంగా వెయిట్ అనేది తగ్గుతారు. సో ఇంకా నా వెయిట్ ఇంతకు ముందుకి ఇప్పటికి ఇలా డిఫరెంట్ అయితే వచ్చింది. ఇంకా కొంచెం అయితే వెయిట్ తగ్గాలని నేనైతే అనుకుంటున్నాను. సో ఇంకా మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.